ఢిల్లీలో జగన్ ధర్నా నాటకం బయటపడింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ ఢిల్లీలో ధర్నా చేపట్టిన జగన్ ఇండియా కూటమితో కలిసి కనిపించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. జగన్ Congress కు దగ్గరయ్యే వ్యూహంలో భాగంగానే ఇది జరిగిందని అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో గత 5 ఏళ్ల అవినీతి అరాచకాలను కూటమి ప్రభుత్వం తవ్వితీస్తోంది. శాండ్ లైన్, మైన్, వైన్ ఇలా దేన్ని వదలకుండా గత వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా దోచుకుతిందో ప్రభుత్వం ప్రజల ముందు పెడుతోంది. ఇప్పటికే cm chandrababu గత పాలనలో జరిగిన ఆర్థిక విధ్వంసంపై వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. అమరావతి, పోలవరం, విద్యుత్ సహా 7 అంశాలపై వైట్ పేపర్ రిలీజ్ చేసి ప్రజలకు వాస్తవాలను చూపెడుతున్నారు. మద్యం అక్రమాలపై సిఐడి విచారణ జరిపిస్తామని, అవసరమైతే ఈడీకి సిఫార్సు చేస్తామని ముఖ్యమంత్రి శ్వేతపత్రాల విడుదల సందర్భంగా అసెంబ్లీ వేదికగా కీలక ప్రకటన చేశారు. మరోవైపు హూకిల్డ్ బాబాయ్ కథ తొందరలోనే బయటపడుతుందని సీఎం చెప్పారు. దీంతో కేసుల నుంచి బయటపడాలంటే కూటమి మద్దతు తప్పనిసరని జగన్ భావిస్తున్నారట. ఎన్డీఏ సర్కార్లో TDP, జనసేన ఉన్న నేపథ్యంలో తన చుట్టూ ఉచ్చు బిగిస్తుందనే అవకాశముందని జగన్ భయపడుతున్నారట. అందుకే దొంగ ధర్నాల పేరుతో ఢిల్లీలో హడావుడి చేస్తున్నారని సొంత పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు. ఢిల్లీలో జగన్ ధర్నాకు 8 రాజకీయ పార్టీలు మద్దతు పలికాయి. Congress మినహా ఇండియా కూటమిలోని పార్టీలు మద్దతు తెలిపాయి. సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్, శివసేన ఉద్దవ్ ఠాక్రే పార్టీ నేతలు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, ముస్లిం లీగ్ నేతలు, టీఎంసీ, ఆప్, ఐడీఎంకే పార్టీల ఎంపీలు జగన్కు సంఘీభావం తెలిపిన వారిలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నేతలు జగన్ ధర్నా వద్ద కనిపించలేదు. ఈ పరిణామంతో జగన్ ఇండియా కూటమికి దగ్గరైనట్లేనని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దేశ రాజకీయాల్లో ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి బీజేపీకి మద్దతుగా ఉంటూ వస్తున్నారు. కీలక సమయాల్లో ఆయన బీజేపీ విధానాలకు మద్దతిస్తూ ఇతర పార్టీలను విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటీవల స్పీకర్ ఎన్నిక జరిగింది. ఆ సమయంలో Congress పార్టీ తరపున ఇండీ కూటమి అభ్యర్థిని నిలబెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం ఆలోచించకుండా తన ప్రత్యర్థి పార్టీలు ఎన్డీఏలో కూటమిలో ఉన్నప్పటికీ బీజేపీకే మద్దతు ప్రకటించారు. దీనిపై విమర్శలు వచ్చినా పట్టించుకోలేదు. స్పీకర్ ఎన్నికకు ఓటింగ్ జరగలేదు. కేంద్ర ప్రభుత్వానికి అంశాల వారీగా మద్దతుంటుందని ముందుగానే ప్రకటించారు. జగన్ తీరుపై ఢిల్లీ రాజకీయ వర్గాలు ఆశ్చర్యం వ్యక్తం చేశాయి. అయితే ఇప్పుడు ఇండియా కూటమి పార్టీల్ని తనకు మద్దతుగా తెలియజేయాలని ఆహ్వానించడం ఆసక్తికరంగా మారింది. జగన్ను వారంతా ఇండియా కూటమిలోకి ఆహ్వానించేందుకే వచ్చారే తప్ప జగన్ దీక్షకు సంఘీభావంగా రాలేదనేది ఢిల్లీ వర్గాల టాక్. జగన్ ఎన్ని ట్రిక్స్ ప్లే చేసినా గత 5 ఏళ్లలో చేసిన అవినీతి అక్రమాల నుంచి తప్పించుకోలేరు అనే అభిప్రాయాలు రాజకీయ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నాయి.